కబంధ హస్తాల నుంచి భయభ్రాంతులతో బతుకుతున్న అచ్చంపేటకు స్వేచ్ఛ కావాలని కోరుకున్నారు. ఒక నియంత పాలన, ఒక నియంతృత్వ పాలన, ఒక మాటలు చెప్పాలంటే ఒక సైకో పాలన, ఒక అపరిచితుడి పాలన. ఇవాళ అహంకారానికి, అచ్చంపేట ఆత్మగౌరవానికి జరిగిన ఎన్నికల్లో అచ్చంపేట ఆత్మగౌరవమే గెలిచింది, అహంకారం ఓడిపోయింది. ఇంకో మాట చెప్తాను, నేను రాజకీయానికి వచ్చి 26 సంవత్సరాలు. నేను గెలిచినా ఓడినా ఇబ్బందులలో ఉన్నా నా కార్యకర్తలు, నాయకులు నన్ను వెంటండి ఉన్నారు. అన్ని చోట్ల ప్రతి అడుగు అడుగున నా విజయంలో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అదేవిధంగా అచ్చంపేట ప్రాంత ప్రజలు నా మీద ఒక పెద్ద బరువు పెట్టారు, బాధ్యత పెట్టారు. బాధ్యత అంటే ఈ ప్రాంతాన్ని ఒక సస్యశ్యామలంగా, శాంతియుతంగా, ఒత్తిడి లేకుండా ఎక్కడ కూడా ఎవరి మీద కూడా అరాచకాలు, గూండాయిజం, రౌడీయిజం చేయకుండా పరిపాలన చేస్తాడన్న నమ్మకంతో నాకు అత్యధిక ఘనత, అంటే మామూలు మెజార్టీ కాదు, ఘన విజయం సాధించి పెట్టినటువంటి నా అచ్చంపేట ప్రాంత ప్రజలకు మరొకసారి చెప్తా ఉన్నాను, నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నేను రూలర్ని గాను, I'm not a ruler, I'm a servant. నేను పాలకుని గాను, నేను మీ సేవకుణ్ణి, మీకు ఎల్లప్పుడూ సేవ చేసే వ్యక్తిని. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా అన్నిటి కూడా భరించాను. ఎందుకోసం అంటే ఈ అచ్చంపేట ప్రజలందరూ కూడా కబంధ హస్తాల్లో బందీ అయి రకరకాల ఇబ్బందులతోటి, ఒక్కరు కాదు, విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, చివరికి రైతులు అందరూ కూడా భయభ్రాంతులతో బతికినటువంటి మాట వాస్తవమా కాదా అని అడుగుతున్నాను. వాస్తవా కాదా? చివరికి ఏడికొచ్చింది రాజకీయం అంటే తండ్రి పేరు మీద భూమి, కొడుకు పేరు మీద విరాసత్ కావాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ కావాలట.
తండ్రి ఆస్తి నలుగురు అన్నదమ్ములుంటే నలుగురికి రావాలి. కానీ పెద్దోడు కాంగ్రెస్ లో ఉండి చిన్నోడు టిఆర్ఎస్ లో ఉంటే పెద్దోనికి భూమి కాకుండా చేసినటువంటి దుర్మార్గుడు గత మాజీ ఎమ్మెల్యే. పైగా ఆయన మాట్లాడతాడు, జీవితాంతం నేనే ఎమ్మెల్యే అంటే నీ అయ్య జాగీర్ అయినవనా, నీ ముత్తాత జాగీరావనా, నువ్వేమన్నా పుట్టినవా, నువ్వేమన్నా నల్లమల్ల ముద్దు బిడ్డవా ఏమన్నా? అసలు సిసలైన నల్లమల్ల ముద్దు బిడ్డలు నేను, పెద్దలు revanth Reddy గారు, మేము నల్లమల్ల ముద్దు బిడ్డలం. నీవు నల్ల బిడ్డవు, అద్దె బిడ్డవు. అహంకారపూరితమైనటువంటి పాలనకు చరమగీతం పాడిన ఘనత ఎవరికి దక్కింది? అచ్చంపేట ప్రాంత ప్రజలకు దక్కింది. నేను కూడా.